హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ వీడియోలో కరకరలాడే పెసరగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒకటి రెండుతో ఆగరు, తింటూనే ఉంటారు. ఈ పెసరగారెల రుచి అయితే అంత బాగుంటుంది. అలాగే బెస్ట్ ఈవినింగ్ స్నాక్గా కూడా ఈ పెసరగారెల్ని చెప్పుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. వీటి కోసం ముందుగా ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు పెసలు వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు మినపగుళ్ళను కూడా వేసుకోండి. మీరు కావాలంటే మొత్తం ఒక కప్పు పెసలైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని ఒకటికి రెండు సార్లు ఈ పెసరపప్పుని బాగా కడిగేసుకోవాలి. ఇలా దుమ్ము నలకలు ఏమీ లేకుండా కడిగేసుకున్న తర్వాత ఇందులోకి వాటర్ పోసేసి కనీసం ఒక ఆరు గంటలైనా ఈ పెసరపప్పుని నానబెట్టుకోవాలి. ఒక ఆరు గంటలు నానిన తర్వాత చూడండి, పప్పు ఈ విధంగా ఉంటుంది. పప్పు బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇలా బాగా నానిపోయిన ఈ పప్పుని వడకట్టేసేయాలి. వాటర్ ఏమీ ఉండకూడదు. దానికోసం వడబుట్టని కానీ లేకపోతే ఇలా ఒక స్ట్రెయినర్ కానీ తీసుకొని ఈ పప్పుని అందులోకి వేసేసుకోండి. ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసారంటే వాటర్ అంతా కిందికి దిగిపోతుంది. పప్పులో వాటర్ ఏమీ ఉండకూడదు. ఒక పది నిమిషాల తర్వాత ఈ పప్పుని మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం బరకగా ఉండేటట్లు పల్సిచ్చుకుంటూ పిండిని రెడీ చేసుకోవాలి. వాటర్ అస్సలు వేయకూడదు. వాటర్ వేయకుండానే కొద్ది కొద్దిగా పల్సిస్తూ పిండినైతే ఈ విధంగా తయారు చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. అలాగే మిక్సీ వేసేటప్పుడు ఉప్పు కూడా వేయకూడదు. ఉప్పు వేయడం వల్ల కన్సిస్టెన్సీ లూజ్ అయిపోతుంది, ఈ విధంగా గట్టిగా ఉండదు. ఇప్పుడు ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్న పిండిలోకి ఒక క్యారెట్ని తురుముకొని వేసుకోండి. ఈ క్యారెట్ అలాగే ఏమైనా వెజిటేబుల్స్ వేయాలనుకుంటే అది మీ ఆప్షనల్ అండి. ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. కొత్తిమీర లేదా కరివేపాకు దానిని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు చేత్తో బాగా కలుపుకోవాలి. ఈ పిండిలోకి మనం వేసిన క్యారెట్, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అంతా బాగా మిక్స్ అయిపోవాలి. అప్పటి వరకు బాగా కలుపుకోండి. చూడండి, ఫైనల్గా కన్సిస్టెన్సీ అయితే ఈ విధంగా ఉంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని వడల షేప్లో కానీ లేదా గారెల షేప్లో కానీ తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే గారెల షేప్లో తయారు చేశాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని బాగా వేడైన తర్వాత ఈ గారెల్ని వేసుకోండి. ఇలా పెసరగారెలను ఒకదాని తర్వాత ఒకటి తయారు చేసుకొని వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీదే వీటిని ఫ్రై చేసుకోండి. కొద్దిగా పల్చగా చేసుకుంటే బాగా కరకరలాడుతూ వస్తాయి. మరీ మందంగా చేసుకోకండి, కొద్దిగా పల్చగా ఉండేటట్లే చూసుకోండి.
ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే వేడి వేడి కరకరలాడే పెసరగారెలు అయితే రెడీ అయిపోయినట్లే. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి. మిగిలిన పిండిని కూడా ఇలా వడల్లా కానీ లేకపోతే గారెల్లా కానీ తయారు చేసుకొని ఆయిల్లో వేసుకొని రెండు వైపులా మీడియం ఫ్లేమ్ మీదే చక్కగా ఫ్రై చేసుకోండి. వీటి రుచి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకటి రెండుతో ఆగరు, తింటూనే ఉంటారు, అంత బాగుంటాయి. మరి తప్పకుండా ఒకసారి ఈ గారెల్ని ట్రై చేయండి. నానబెట్టిన పెసల్ని మిక్సీలో వేసేటప్పుడు వాటర్ కానీ సాల్ట్ కానీ వేయకుండా కొంచెం బరకగా మీరు పిండి రెడీ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా కరకరలాడే పెసరగారెలు వస్తాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా మన HOME MANTHRA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.